మీరు ఎక్కువగా ఆన్లైన్లో షాపింగ్ చేస్తారా? మీ ఇంటికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారా? ఇప్పుడు ఆ షాపింగ్నే మీ ఆదాయ మార్గంగా మార్చుకునే అద్భుత అవకాశం వచ్చింది ఓషన్ షాపింగ్ మాల్ ద్వారా. ఈ కామర్స్ విభాగంలో విప్లవాత్మక మార్గాన్ని సృష్టించేందుకు రూపొందించిన ఓషన్ షాపింగ్ పూర్తి విశ్వాసమైన లీగల్ ట్రాన్స్పరెంట్ ప్లాట్ఫామ్. మీరు ఎప్పుడైనా విన్నారా మీ సాధారణ షాపింగు మీకు అదనపు ఆదాయం కలిగిస్తుందని? అయితే ఇది మనీ సర్క్యులేషన్ స్కీమ్ కాదు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు, క్రిప్టో కరెన్సీ అంతకంటే కాదు, పైన కింద పడి అమ్మకాలు చేయాలన్న టార్గెట్లు లేవు. Ocean shopping e commerce platform ద్వారా మీ షాపింగ్ను డబ్బుగా మార్చుకునే ఒక కొత్త మార్గం. మీ కొనుగోలుపై అదనంగా ప్రోత్సాహం అనిపించే క్యాష్ బ్యాక్లు ఉంటాయి. ప్రభుత్వ నిబంధనలకు లోబడి నడిచే అధికారిక ఈ కామర్స్ ప్రాజెక్ట్ ఇది. మీ పరిచయ వ్యక్తుల ద్వారా ఓషన్ షాపింగ్ కొనుగోలు చేస్తే మీకు కూడా లాభం వచ్చే గొప్ప ప్రాజెక్ట్ ఇది. ఇది మీ భవిష్యత్తుకు మార్గదర్శకమైన ఒక గొప్ప ప్రాజెక్టు. మీరు ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఆదాయం పొందాలనుకున్నట్లయితే ఇప్పుడే ఓషన్ షాపింగ్తో అనుసంధానం అవ్వండి. మీరు రోజు చేసే షాపింగ్ను ఆదాయంగా మార్చుకునే ఈ విప్లవాత్మక మార్గాన్ని కోల్పోవద్దు. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే nine three eight one eight nine two one five eight ఈ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్ నెంబర్కి చేసినా కూడా మీకు పూర్తి వివరాలు అందిస్తాం. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు జూమ్ మీటింగ్స్ జరుగుతాయి. దానికి సంబంధించిన లింక్ను మీకు సెండ్ చేస్తాం. జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వండి, మీ భవిష్యత్తును మార్చుకోండి.